మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినట్లయితే ఒక చోట బోర్డు పెట్టి ఉంటుంది, ఏమిటి? కొబ్బరి బోండాలు లోపలికి అనుమతింపబడవు. కొబ్బరి బోండాల నీరు తాగడం ద్వారా మనకి శక్తి వస్తుంది అనుకుంటే కూడా అది తప్పే. కొబ్బరి నీళ్ళల్లో అన్నిటికంటే అధిక, అన్నిటికంటే అన్నగాని చాలా ఎక్కువ అధిక శాతంలో మరి కొబ్బరి నీళ్ళు అందరూ తాగితే ప్రమాదం, అందరూ తాగితే ప్రమాదం లేదు. కిడ్నీ ప్రాబ్లం నేను చెప్పినట్టు ఎగ్జాంపుల్స్ ఇచ్చిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా తాగొచ్చు. నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి, కార్డియాలజిస్ట్ నేను. సో చలికాలంలో వచ్చేటటువంటి జ్వరాలు ఇప్పుడు ఆల్మోస్ట్ జ్వరం లేని మనిషి కానీ, జలుబు లేని మనిషి, సర్ది లేని మనిషి కానీ మనకు కనిపించరు. అందరికీ కూడా జ్వరాలు, దగ్గులు దీంతో బాధపడుతూ ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అలాగే హాస్పిటలైజేషన్ కూడా చాలామంది అవుతున్నారు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినట్లయితే ఒక చోట బోర్డు పెట్టి ఉంటుంది, ఏమిటి? కొబ్బరి బోండాలు లోమలి లోపలికి అనుమతింపబడవు అని చెప్పేసి. ఎందువల్ల? హాస్పిటల్లో ఒకళ్ళు అడ్మిట్ అవ్వంగానే వాళ్ళకి కొబ్బరి నీళ్ళు పట్టించాలి అనేటువంటిది మన సాంప్రదాయంలో చాలా యాక్సెప్టెడ్ ఫ్యాక్ట్గా చాలా కాలం నడుస్తోంది. బేసికలీ ఎంతంటే నేను చెప్పినట్టుగా ఒక్కొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్కొక్క పేషెంట్ దగ్గర కూడా ఒక మూడు నాలుగు బోండాలు ఆల్రెడీ తాగేసినవి, మూడు నాలుగు తాగనివి ఇట్లా వరుస పెట్టి పెట్టుంటాయి. సో చుట్టుపక్కల ఉండే కొబ్బరి బోండం వాళ్ళందరికీ మంచి బిజినెస్ బేసికలీ. సో కొబ్బరి బోండాలు నిజంగా మనకు అంత సాయం చేస్తాయి, మనకు మంచివా అనేటటువంటి అంశాన్ని మనం పరీక్షించి చూద్దాం. సో ఒకవేళ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నీళ్లు మీరు కనుక తీసుకున్నట్లయితే దానిలో తొంభై ఐదు శాతం నీరు మాత్రమే ఉంటుంది. సో దాంట్లో క్యాలరీస్ కూడా, అంటే దాని కొబ్బరి బోండాల నీరు తాగడం ద్వారా మనకి శక్తి వస్తుంది అనుకుంటే కూడా అది తప్పే. ఎందువల్ల? చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి దాంట్లో. వంద గ్రాముల్లో వంద ఎంఎల్ కొబ్బరి నీళ్ళల్లో తొం పంతొమ్మిది క్యా కిలో క్యాలరీలు మాత్రమే ఉంటాయి. అంటే చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి బట్టి అంటే దాని ద్వారా శక్తి వచ్చేది మనకి తక్కువ. సో రన్నర్స్ కానివ్వండి, పనిచేసే వాళ్ళు కానివ్వండి, కొబ్బరి నీళ్ళు తాగితే నాకు ఎనర్జీ వస్తుంది అనుకోవటం అంత కరెక్ట్ అంటే అది కరెక్ట్ కాదు. ఇకపోతే ప్రధానంగా ఉండేటటువంటి కొబ్బరి నీళ్ళ కంటెంట్ ఏంటి? లవణాలు. సో లవణాలు ఏమిటి? సోడియం నూట ఐదు మిల్లీగ్రాములు, పొటాషియం రెండు వందల యాభై మిల్లీగ్రాములు, కాల్షియం అట్లాంటివి చిన్న చిన్నవి ఉన్నాయి. ముఖ్యంగా సోడియం, పొటాషియం దీంట్లో ఎక్కువ. ఇన్ఫ్యాక్ట్ పొటాషియం పళ్ళలో ఎక్కువ ఉంటుందో మనందరికీ తెలిసినదే. వాటిల్లో కొబ్బరి నీళ్ళల్లో అన్నిటికంటే అధిక, అన్నిటికంటే అన్నగాని చాలా ఎక్కువ అధిక శాతంలో పొటాష్ పొటాషియం అనేటటువంటి లవణం కల ఇది న్యాచురల్ సబ్స్టెన్స్. పొటాషియం అనేది మనకి అంత నార్మల్గా అప్పుడప్పుడు తాగితే పర్వాలే, కానీ జనరల్గా పొటాషియం అనేది అంత సేఫ్ పద్ధతి కాదు నిజానికి. ఎందుకు ఆ చెప్పే ముందు బేసికలీ మీకు తెలిసిందే, కొబ్బరి దోరగా ఉన్నటువంటి ఆకుపచ్చగా ఉన్నటువంటి కొబ్బరికాయల్లో నీరు ఎక్కువ ఉంటుంది. అది పసుపచ్చ లేకపోతే కాస్త బ్రౌన్ రంగులోకి పోయే కొద్దిగా నీరు తగ్గిపోతుంటుంది. బేసికలీ కొబ్బరి బోండాలు అనేవి నిజానికి ఆంధ్రదేశంలో అన్నిటికంటే చాలా ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తారు. దానికి మన కేరళకు కూడా ఎక్స్పోర్ట్ చేసేంతటువంటి గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో చాలా అధికంగా వస్తూ ఉంటుంది. సో ఈ కొబ్బరి బోండాల్లో చాలా ఎక్కువ శాతం పొటాషియం ఉంటుందని మీకు చెప్పాను. ఈ చెప్పే ముందు చిన్న స్టోరీ చెప్తాను మీకు. తమిళనాడులో మదురై జిల్లా, అలాగే తెనే జిల్లాలు, విరుదునగర్ అనేటటువంటి పక్కన ఉన్నటువంటి ఏరియా, ఇది మదురైకి స సదర్న్ పార్ట్, మదురైకి ఆల్మోస్ట్ దక్షిణ భారత దక్షిణ భాగంలో ఉండేటటువంటి ఈ ఊళ్ళు. ఈ ఊళ్ళలో ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయం ఏమిటి? తలై కూతలు అంటారు. తలై కూతలు అంటే తలస్నానం చేయడం నిజానికి. సో ఇంట్లో చాలా కాలంగా మంచం మీద పడినటువంటి ముసలి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మాటి మాటికి హాస్పిటలైజ్ అయిపోతున్నారు, మన డబ్బులంతా వాళ్ళ ట్రీట్మెంట్లకి అయిపోతున్నాయి, మన వల్ల కావట్లేదు వాళ్ళని వాళ్ళకి సేవలు చేయడం అని అనుకున్నప్పుడు ఈ ప్రాంతాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే తలై కూతలు అంటే తలస్నానం. పొద్దున్నే వాళ్ళకి నూనెతో చక్కగా తలస్నానం చేసి రెండు మూడు రోజుల పాటు వాళ్ళు కొబ్బరి నీళ్ళు పట్టిస్తారు. సో కొబ్బరి నీళ్ళు పట్టిస్తే మూడో రోజు వాళ్ళు చచ్చిపోతారు. ఇది మీకు వినడానికి చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, కానీ ఇది నిజం. దీని మీద సినిమాలు కూడా వచ్చాయి బేసికలీ. సో కొబ్బరి నీళ్ళతో చంపేటటువంటి ప్రక్రియ ఒకటి ఉంది, అది తమిళనాడులో ఉంది. అది దాన్ని రెండు వేల పది నుండి అది బ్యాన్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చారు. బట్ అది వాళ్ళ కల్చర్లో ఏంటంటారంటే ఒక యాక్సెప్టెడ్ పద్ధతి. ఇంట్లో భరించలేని ముసలి వాళ్ళందరినీ కూడా తలకొత్తల ద్వారా, అంటే కొబ్బరి నీళ్లు బలవంతంగా పట్టించడం ద్వారా వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఎలాగా? ఈ కొబ్బరి నీళ్ళు రెండు మూడు రోజులు అన్నం పెట్టరు, కొబ్బరి నీళ్ళే పట్టిస్తుంటారు వాళ్ళకి. పట్టించేసరికి ఏమవుతుందంటే దానిలో ఉన్న అధిక పొటాషియం వల్ల వయసు రీత్యా వాళ్ళకి ఆల్రెడీ డ్యామేజ్ అయిన కిడ్నీలు ఉండడం వల్ల ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎప్పుడైతే పొటాషియం ఉన్న అధికంగా ఉన్నటువంటి కొబ్బరి నీళ్ళు పట్టించారో కిడ్నీలు ఫెయిల్ అయ్యి రెండు మూడు రోజుల్లో వాళ్ళకి మృత్యు సంభవించడం జరుగుతోంది. సో ఇది అంత ప్రమాదం చేకూర్చగలిగినటువంటి డ్రింక్ ఇది. సో అందరిలో మరి మీ అందరూ నాకు మాకు మాకు ఇంతకాలం తాగుతున్నాం, మాకు బాగానే ఉన్నారు కదంటే మీకు మీకు కిడ్నీ ప్రాబ్లం లేదు కాబట్టి అందరూ బాగానే ఉన్నారు. సో అది అంశం బేసికల్. ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో, కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందో, ఎవరు షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, ఎక్కువ కాలం షుగర్ వ్యాధి ఉన్న పదేళ్ల కంటే ఎక్కువ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో షుగర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వాళ్ళకి కిడ్నీ స్టేటస్ తెలియనప్పుడు, లేదా ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం వచ్చి తగ్గిన వాళ్ళు, కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు, ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్నటువంటి పెద్ద వయసు ఉన్నటువంటి మగవాళ్ళు, వీళ్ళందరూ కూడా కొబ్బరి నీళ్లు తాగడం అంత శ్రేయస్కరం కాదు అనేటటువంటి అంశాన్ని మనందరూ కూడా తెలుసుకోవాలి బేసికలీ. సో కొబ్బరి నీళ్ళు ఇప్పుడు ప్యాకేజ్ చేసినటువంటి అమ్ముతున్నారు, దాని ద్వారా మనకి ఎంతో కొలెస్ట్రాల్ తగ్గిపోతుందని, ఎలక్ట్రోలైట్స్ వస్తాయని, లేకపోతే జుట్టు రాలకుండా పా కాపాడుతా కాపాడుతుందని, ఇవన్నీ కూడా ఫాల్స్ అడ్వర్టైజ్మెంట్ మాత్రమే. సో మరి కొబ్బరి నీళ్ళు అందరూ తాగితే ప్రమాదం, అందరూ తాగితే ప్రమాదం లేదు. కిడ్నీ ప్రాబ్లం నేను చెప్పినట్టు ఎగ్జాంపుల్స్ ఇచ్చిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా తాగొచ్చు. సో వాళ్ళు కూడా రోజుకి మ్యాక్సిమం రెండు గ్లాసుల దాకా తాగొచ్చు, అంతకంటే తాగడం అంత శ్రేయస్కరం కాదు. ఎప్పుడో ఒకసారి తాగితే మీకు నష్టం లేదు, ఏదో సమ్మర్లో కాస్త దాహం వేస్తే తాగొచ్చు, ప్రాబ్లం కాదు. రెగ్యులర్గా ప్రతిరోజు కొబ్బరి నీళ్ళు తాగడం అనేది అంత శ్రేయస్కరం కాదు. ఆ ఎస్పెషల్లీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు, డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు ఈ కొబ్బరి నీళ్ళు మాటి మాటికి తాగడం అనేది అంత మంచి పద్ధతి కాదు అని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. దీని మీద ఎన్నో చెడు అగెయిన్స్ట్గా కామెంట్స్ రావడం అనేది జరుగుతుంది. సో అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు చెప్పేది మీ అనుమానాలు అన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి, వాటిని నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.